ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు భారతదేశంలో జరిగినటువంటి ఎలక్షన్స్ ఫలితాలను మనం చూసి ఉన్నాం. అయితే ఆంధ్రప్రదేశ్లో వై.స్. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి గల కారణాలు కొన్ని క్లుప్తంగా నేను తెలియచేస్తాను, పరిశుద్ధ గ్రంథంలోని ఒక సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ. మొట్టమొదటిగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవటానికి గల కారణం మోసపరచబడ్డారు. ఎవరి చేత అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళను మోసం చేసింది. రెండవది EVM, electronic voting machines. Electronic voting మిషన్లు మోసం చేశాయి. అంటే అవి మనుషుల, పార్టీల ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. యథార్థంగా ఎలక్షన్లు జరగలేదు. అవి వాటిని కంట్రోల్ చేయడం ద్వారా కొందరు వ్యక్తులు, కొందరికే ఓట్లు వెళ్ళిపోయాయి. మూడవది, ఓట్ల లెక్కింపు సమయంలో మోసాలు జరిగాయి. మొదటిగా బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీని మోసం చేసింది. కారణం, వీళ్ళు గెలిస్తే రేపు ఎవరికి సపోర్ట్ ఇస్తారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఇస్తారో లేదో తెలియదు. కాబట్టి ముందుగానే వీళ్ళని మోసం చేసేసింది. రెండవది, మిషన్స్ ద్వారా మోసం చేశారు. మూడవది, కౌంటింగ్ ద్వారా మోసం చేశారు. కౌంటింగ్ సమయంలో మోసాలు జరిగాయి. నాలుగవది, ప్రజలు కృతజ్ఞత లేనివారుగా మిగిలిపోయారు. అందరూ కాదు, కొందరు వేలల్లో లక్షల్లో ప్రజలు కరోనా టైంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ప్రజలను ఆదుకున్నటువంటి ప్రభుత్వాన్ని, పార్టీని వాళ్ళు తిరస్కరించారు. అనేక విధాలుగా లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు కృతజ్ఞత లేనివారుగా మోసం చేశారు కొందరు. తరువాత చివరిగా సాతానుడు, పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ సెలవిస్తున్నటువంటి సత్యం, బలంగా పనిచేశాడు. భవిష్యత్తులో క్రైస్తవ సమాజం ఎదుర్కోబోతున్నటువంటి సమస్యలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఒక వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి, భూమి సముద్రమా, మీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చుచున్నాడని చెప్పెను. సాతానుడు. 5 కారణాలు వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి గల 5 కారణాలు.
భారతదేశంలో పరిస్థితి ఎలా ఉండబోతుందంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా వాక్యం. ఈ వాక్యంలో ఉన్న సత్యం ఏంటి? మీకు శ్రమ ఎవరికి? ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలకు, అన్ని దేశాల్లో ఉన్న ప్రజలకి, తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి శ్రమలు రాబోతున్నాయి, కష్టాలు రాబోతున్నాయి. ఎలాంటి కష్టాలు రాబోతున్నాయి? అపవాది తన సమయం కొంచెమే కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ, రహస్య రాకడకు ముందుగా హింసను అధికముగా చేయబోతున్నాడు. అంటే భారతదేశంలో రాబోయేటువంటి హింస ఎలా ఉంటుంది అంటే, మణిపూర్ లాంటి సంఘటనలు అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో జరగబోతున్నాయి. అంటే ఒక జాతి మరొక జాతిని హత్య చేసుకుంటారు. జాతులు లేకపోయినా కూడా పట్టణాల్లో, గ్రామాలలో, ప్రతి రాష్ట్రంలో కూడా హత్యలు పెరిగిపోతాయి, మోసాలు పెరిగిపోతాయి, పాపము పెరిగిపోతుంది, అక్రమము పెరిగిపోతుంది, అవినీతి పెరిగిపోతుంది. వీటితో పాటు హింస, విశ్వాసులకు హింసలు, కష్టాలు పెరిగిపోతాయి, సంఘాలకు హింసలు, శ్రమలు పెరిగిపోతాయి. స్వేచ్ఛ ఉన్నది కదా, ఆ స్వేచ్ఛ కొందరి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. వాక్ స్వాతంత్ర్యం ఉంది భారతదేశంలో, ఆ వాక్ స్వాతంత్ర్యము, ప్రజాస్వామ్యము కొందరి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఆ కొందరు ఎవరు అంటే సాతానుడి చేతిలోకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది. క్రీస్తు విరోధి ఆత్మ సంచారము చేయుచున్నాడు ప్రపంచంలో అన్ని దేశాలలో, భారతదేశంలో అధికముగా పనిచేస్తాడు. కారణం, యేసయ్య రాకడ సమీపంగా ఉంది. క్రీస్తు విరోధి అంటే యేసు ప్రభుని అంగీకరించని వారు ప్రతి ఒక్కరిలో, క్రీస్తు యేసును తిరస్కరించే ప్రతి ఒక్కరిలో విరోధి, క్రీస్తు విరోధి ఆత్మ ఉంటుంది. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో రాయబడిన సత్యం. అయితే పాపమై విస్తరిస్తుంది, కష్టాలు విస్తరిస్తాయి, సంఘానికి శ్రమలు విస్తరిస్తాయి, సేవకులకు సువార్తకు ఆటంకాలు విస్తరిస్తాయి. మణిపూర్ లాంటి సంఘటనలు అనేకం జరగవచ్చు. హింస పెరిగిపోతుంది, పాపము పెరిగిపోతుంది. అయినప్పటికీ ఒక ప్రక్క పాపం పెరుగుతుంటే మరొక ప్రక్క కృప అధికమవుతుంది. ఈ కృపలో సంఘము పరిపూర్ణత చెందుతుంది. ఆత్మలు వేల సంఖ్యలో చేర్చబడతాయి దేవుని రాజ్యంలో. సంఘాలు అధికముగా స్థాపించబడతాయి. ప్రేమైనటువంటి సంఘమా, ఇది ప్రవచనం. భారతదేశానికి ప్రవచనం ఏమిటి అంటే, హింస పెరిగిపోతుంది, పాపము పెరిగిపోతుంది, హత్యలు పెరిగిపోతాయి, నాశనము పెరిగిపోతుంది, హింస పెరిగిపోతుంది. క్రైస్తవ జనాభాకి, క్రైస్తవ సంఘాలకు హింస పెరిగిపోతుంది అని ప్రవచనంలో పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ మీరేం చేయాలి? మీరు ధైర్యంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి సత్యాలు. ప్రియమైనటువంటి సహోదరులారా, లోకము మిమ్మును ద్వేషించిన యెడల ఆశ్చర్యపడకుడి. లోకము మిమ్ముని ద్వేషిస్తుంది, ఆశ్చర్యపడనవసరం లేదు. మీరు అధైర్యపడవద్దు. ప్రియమైనటువంటి ప్రజలారా, విశ్వాసులారా, యేసు ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉంది. కాబట్టి ఏం చేయాలి? క్రీస్తు విరోధి ఆత్మ ఉన్నాడు ఈ లోకములో. క్రీస్తును వెంబడించాలి. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుతున్న మాట వినుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ సమీపంగా ఉంది. ఈ లోకములో ప్రజలు కృతజ్ఞత లేని వారు, మోసపూరితమైన ఆత్మ కలిగిన వారు, పాపాన్ని ప్రేమించేవాళ్ళు, లోకాన్ని ప్రేమించేవాళ్ళు అధికమవుతున్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో ఏం చేయాలి? ప్రవచనాలు నెరవేరుతున్నాయి. ఏం చేయాలి? గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించుదురు. విశ్వసించిన వారు యేసు ప్రభు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు అని విశ్వసించి, ప్రార్థించి, విధేయత చూపించి, వాక్యానికి విధేయత చూపించి యేసు ప్రభు రాకడకు సిద్ధపడే వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి విశ్వసించాలని తెలియచేస్తూ ఉన్నాను. యేసు ప్రభు కృప మనందరికీ సదా తోడైయుండునుగాక. ఆమేన్. షాలోమ్.